యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మచ్యుత శంకర ప్రభృతి దేవై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ నిశేష జాడ్యాపహ. ఇది సరస్వతి మంత్రం. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతంబూని తిన్ నీవు నా యుల్లంబందున నిలిచి దృంభనముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లంబల్కుము నాదు వాక్కున సంప్రీతిన్ జగన్మోహిని పుల్లబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. ఇవన్నీ సరస్వతి మంత్రాలు. మనకు కావాల్సింది చదువు. ఈ చదువే ధనం. దీన్ని మీకు అందించాలనే ఉద్దేశంతో పెద్ద పెద్ద తరగతులు చెప్పాల్సినటువంటి టీచర్లు దిగి వచ్చి మీ స్థాయికి దిగొచ్చి మీకు విద్యను అందించినటువంటి సందర్భం ఇది. ఇవన్నీ కూడా మనకు ఒకటి వెంట ఒకటి అలవాటు పడేటటువంటి కార్యక్రమం ఇది. ఇంతటితో ముగియలే. వచ్చే సంవత్సరం ఎప్పుడైనా ఈ కార్యక్రమాన్ని మన ఆలయంలో నిర్వహించుకుంటాం. ఆ కోదండరాముని దయ వల్ల ఈ పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు అనే విశ్వాసం కూడా మాకున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి విద్యార్థి మంచి చురుకైనటువంటి విద్యార్థిగా, క్రమశిక్షణ గల విద్యార్థిగా, పట్టుదల గల విద్యార్థిగా తయారయ్యి తన జీవిత లక్ష్యాన్ని నెరవేర్చి ఈ దేశానికి ఉపయోగపడే పౌరుడుగా తప్పకుండా తయారవుతాడని మాకు విశ్వాసం ఉన్నది. ఈ మంత్రాల ప్రభావం అది.